హాయ్ అండి, ఈరోజు మేము మీకోసం కేవలం ముప్పై ఐదు లక్షలకే ఒక మంచి వన్ bhk ఇండిపెండెంట్ హౌస్ తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇల్లు చూడడానికి చాలా బాగుంది. అలాగే మంచి రెసిడెన్షియల్ అండ్ ప్రైమ్ ఏరియాలో ఉంది. మీకు తెలిసిన వాళ్ళకి వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. మీరు ఏదైనా ఏరియాలో ప్రాపర్టీ చూస్తున్నట్టయితే ఆ ఏరియాని మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎంట్రన్స్లో మనకు చిన్న గేట్ ఇచ్చారు. అలాగే మనకు వాటర్ స్టోరేజ్ కోసం ట్యాంక్ కూడా ఇచ్చారు. అలాగే బోర్ కూడా వేపించారు. ఎలాంటి వాటర్ ప్రాబ్లం లేదు. చూడండి, మెయిన్ డోర్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. మంచి క్వాలిటీ మెటీరియల్తో ఫాల్ సీలింగ్ చేపించారు. అలాగే స్టెప్స్ పక్కనే మనకు వాష్ ఏరియా కూడా ఇచ్చారు విజిటర్స్ కోసం. ఈ ఇల్లు వచ్చేసి వన్ bhk ఇండిపెండెంట్ హౌస్, అంటే one bedroom, hall, open kitchen. డెబ్బై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. డైమెన్షన్ వచ్చేసి సెవెంటీన్ ఇంటూ థర్టీ ఎయిట్. ఇక సరౌండింగ్ డెవలప్మెంట్ చూసుకున్నట్టయితే Lb Nagar పదమూడు కిలోమీటర్లు, బాలాపూర్ ఐదు కిలోమీటర్లు. ఈ ఇల్లు వచ్చేసి నాదర్గుల్ పక్కనే ఉన్న కుర్మల్గూడ అనే ఏరియాలో ఉంది. చూడండి, కిచెన్ కూడా చాలా స్పేసియస్గా ఇచ్చారు. ఇప్పుడు మీరు చూస్తున్న టీవీ యూనిట్ అండ్ హాల్. అలాగే మనకు బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్గా ఇచ్చారు. అలాగే బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. ఇక ప్రైస్ విషయానికి వస్తే ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు, కొంచెం తగ్గిస్తారు. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి సైట్ విజిట్ కన్ఫర్మ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.